వైసీపీలో లోపాలు సరిచేసుకోవాల్సిన సమయం ఇంకా ఉందా, ఆసన్నమైందా? ఇప్పుడు ఆ పార్టీలోనే ఈ చర్చ అయితే మొదలైంది. రెండు విషయాల్లో ప్రధానంగా ఇక్కడ కీలకమైన అంశం ఏంటి అంటే, ఏ పార్టీకైనా కార్యకర్తలు ముఖ్యం, అదే సమయంలో నాయక గణానికి కూడా ఒక పద్ధతి ముఖ్యం. ఈ రెండు విషయాల్లో కార్యకర్తలు ఉన్న నాయక గణానికి ఒక పద్ధతి లేకపోవడం వైసీపీ మీద ఒక రకంగా లేనిపోని భవిష్యత్తులో ఇబ్బందులు తెచ్చిపెడతాయి అనేది. అయితే ఒకటి, వైసీపీ లోపాలు చాలానే వెలుగులోకి వస్తున్నాయి దాదాపుగా. ఇందులో కొన్ని పాయింట్ల వైజ్గా చూస్తే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డికి ఒక రకంగా అంటే ఆయన ఎక్కువ ఇలాగ స్క్రిప్ట్ చదువుతూ ఉంటారు. స్క్రిప్ట్ చదివి మాట్లాడుతుంటే ఒక రకంగా ఉంటుంది, డైరెక్ట్గా ఆయన బ్రెయిన్లో ఉన్నవి మనసులో ఉన్నవి మాట్లాడుతుంటే ఆ గాంభీర్యం వేరు, ఆ దన్ను వేరు అన్నట్టుకుంటుంది. స్క్రిప్ట్ అంటే అక్కడ ఉన్నదే చదవాలి, అంటే ముందుగా ఎవరో రాసిస్తారు స్క్రిప్ట్ అనేది. ఇది Jagan కి ఎలా అలవాటైందో తెలియదు కానీ 2019 నుంచి కూడా ఆయన స్క్రిప్ట్ చూసి చదువుతున్నారు. అంతకు ముందు ఆయన స్పష్టంగా తన ప్రసంగం చేసేవారు. దీన్ని ఇప్పటికీ కొనసాగిస్తున్నారు. దీనివల్ల మెజారిటీ మేధావి వర్గం Jagan తో కనెక్ట్ కావట్లేదట. అంతేకాదు, మధ్యతరగతి వర్గంలోనూ కాస్తంత యావగింపు కలుగుతుంది, దీన్ని సరిచేసుకోవాలి అనేది. అలాగని చెప్పి స్క్రిప్ట్ చదివినంత మాత్రాన Jagan ని తక్కువ అంచనా వేయాల్సిన అవసరం అయితే ఏమీ లేదు. కాకపోతే కొంతమంది, ఇప్పుడు నేనే ఉన్నాను, కొన్ని పాయింట్స్ పెట్టుకుంటాను, ఎందుకంటే ఒక్కొక్కసారి మాట్లాడినప్పుడు ఆ పాయింట్స్ మర్చిపోతాను, ఒకసారి ఆ పాయింట్ చూసుకుంటాను, ఓకే దీని మీద మాట్లాడాలని మాట్లాడేస్తాను. అలా కూడా పెట్టుకోవచ్చు. మొత్తం ప్రతి అక్షరం పొల్లుపోకుండా చూసి చదవడం అంటే అది స్క్రిప్ట్ ఫాలో, అది కూడా ఆయన ముందు ప్రిపేర్ అయ్యారా అనేది, అది కూడా పెద్ద తప్పేం కాదు. కాకపోతే రాజకీయ నాయకుడికి అలా ఉంటే వినే వాళ్ళకి కాస్తంత ఇబ్బందిగా ఉంటుంది ఎదర అనేది, అదొక పాయింట్. సరి చేసుకుంటారా లేదా ఆ లోపమా, అది పెద్ద లోపమా కాదనేది కూడా ఆలోచించుకోవాలి. రెండోది, ఇది చాలా కీలకమంట. తాజాగా జరిగిన ఈ పల్నాడు పర్యటనలోనూ కార్యకర్తలు విజృంభించారు, చెలరేగారు. బలమైన కార్యకర్తలను అదుపులో పెట్టుకోవాల్సిన అవసరం ఖచ్చితంగా ఏ పార్టీకైనా ఉంటుంది. వాళ్ళని సరైన దిశలో నడిపిస్తే పార్టీకి మేలు జరుగుద్ది. లేదు వాళ్ళు సక్రమ మార్గంలో నడవకపోతే అది ముందు పార్టీకే ఇబ్బంది, ఆ లోపాన్ని కూడా సరి చేసుకోవాలి అనేది. అలాగే మరొకటి, గతంలో చేసిన మంచిని ప్రచారం చేసుకోలేకపోవడం. వాస్తవానికి ఈ ఈ మధ్యకాలంలో ఇది ఎక్కడా కనిపించట్లేదట. కానీ ఒకటి, ఎప్పటికప్పుడు లెక్కలు చెప్తున్నారు, ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ లెక్కలు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎన్నికలకు ముందు చేసిన తప్పు అదే, ఇప్పుడు చేస్తున్న తప్పు అదే. ప్రజలకి, సామాన్యులకి, ఓట్లేసే వాళ్ళకి ఆ లెక్కలు అవసరం లేదు. మళ్ళీ మళ్ళీ గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు అంటే ఇన్ని వేల కోట్లు, ఆ ఇన్ని వేల కోట్లు అనేది ఎంత నెంబర్ ఉంటుంది? అది మామూలు వాళ్ళకి అర్థమవుతుందా?
ఎన్ని కోట్లు కావాలి, ఇన్ని కోట్లు, ఓకే, ఇంటలెక్చువల్స్కి మేధా వర్గాలకి అర్థమవుతుంది, నేను కాదని అన్ను. కానీ ఎక్కడో మారుమూల పల్లెటూరులో ఇప్పుడు ఒక ఫోన్లో వినేవాళ్ళు, రేడియోలో వినేవాళ్ళు, టీవీలో చూసే వాళ్ళకి ఆ లెక్కలు చెప్తా ఉంటే బోర్ కొడుతుంది. ఇప్పటికే లెక్కల సబ్జెక్ట్ బోర్ కొట్టే చాలామంది ఆ సబ్జెక్టు ఇష్టపడరు. అలాంటిది ఇప్పుడు మళ్ళీ పదే పదే ఆ లెక్కలు ఎందుకు, మేము అది చేసాం ఇది చేసాం అంటే చెప్తే సరిపోద్ది కదా, అవి చెప్పలేకపోతున్నారు అనేది ఇక్కడ. అంటే అది ఎప్పుడు ప్రతి ఒక్కరికి కూడా నోటి మీద ఉంటే ఒక బలమైన కౌంటర్ ఇవ్వడానికి ఉంటుంది. ప్రతి నాయకుడు నోటి మీద ఉండాలి. అయితే ఒకటి, ఒక విమర్శ చేస్తే ఇటు నుంచి ఒక 2-3 తోటాలు పేలాలి, బలమైన వ్యక్తులు రంగంలోకి దిగాలి. ఇది 2019కు ముందుంది, కానీ ఇప్పుడు కనిపించట్లేదట. దీన్ని ఇమీడియట్గా Jagan సరిచేయకపోతే చాలా ఇబ్బంది అవుతుంది. అలాగే దాంతోపాటు నాయకులకి ఫ్రీ హ్యాండ్ ఇవ్వట్లేదు అనేది కూడా, పార్టీలో చాలామంది నాయకులు ఉన్నారు, కానీ వారికి ఉన్నది లేదంటే నోరు లేదని అనలేం, నోరు ఉంటుంది, కాకపోతే ఫ్రీ హ్యాండ్ ఉండట్లేదు. అంటే పార్టీలో వైసీపీలో ఏంటంటే, నేను చాలామంది అధికార ప్రతినిధులు అప్పుడప్పుడు మాట్లాడినప్పుడు అంటారు, ఇది ఇంకా పార్టీ లైన్ కాదు, పార్టీ దీని గురించి మాట్లాడమనలేదు, మాట్లాడమన్నప్పుడు మీకు చెప్తా అంటా ఉంటారు. అంటే దాని అర్థం ఏంటి అంటే, ఒక లైన్ గీస్తారు, ఆ గీత గీసి ఇప్పుడు ఏదైనా ఇష్యూ జరిగింది, దాని మీద వెంటనే రియాక్ట్ అవ్వాలంటే ముందు వాళ్ళకి అధిష్టానం ఫోన్ చేయాలి, అక్కడ ఎవరికి మరి మాట్లాడతారో తెలియదు, వాళ్ళు ఓకే అన్న తర్వాత మాట్లాడాలి, లేదంటే వాళ్ళు ఒక నోటు విడుదల చేయాలి, అందరూ దీని మీద మాట్లాడండి, మన స్టాండ్ ఇది, ఈ యాంగిల్ తీసుకోండి అని చెప్పి వాళ్ళు ఒక, అంటే అక్కడ ఫ్రీడమ్ లేదు. అలాగని ఫ్రీ హ్యాండ్ ఇస్తే ఎవరికి ఇష్టం వచ్చిన వాళ్ళు మాట్లాడతారేమో అని అదొక భయం మళ్ళీ వాళ్ళకి, అందుకని వాళ్ళని కంట్రోల్లో పెట్టడం, దీనివల్ల ఆలస్యం అవుతుంది కౌంటర్లు ఇవ్వడం అనేది. ఇది చాలా ఇమీడియట్గా జరగాలి, ఒక ముందే ప్రణాళిక సిద్ధం చేసుకోవాలి, రేపు ఏం చేయబోతున్నారు, రేపు దేని మీద ఏం మాట్లాడబోతున్నారు అనే దాని మీద వీళ్ళ సిద్ధంగా ఉండాలి. అలాగే ఒక బలమైన గళం కూడా వినిపించకపోవడం. జగన్మోహన్ రెడ్డి విషయానికి వస్తే ఒక బలమైన గళం వినిపించి ఎన్ని సంవత్సరాలు అయిందో అనే చర్చ సొంత నేతల నుంచే వినిపిస్తోంది. ఆయన బలమైన విషయాల మీద ఫోకస్ చేయాలి, అప్పుడు మాత్రమే పార్టీ పుంజుకుంటుంది. లేకపోతే ఏదో మబ్బుల్లో నీళ్లు మాదిరిగానే, ఏదో మబ్బుల్లో నీళ్లు చూసి ముంతలకు పోసుకుంటారంటారు కదా, అలాగే ఉంటుంది అనేది పరిశీలకులు చెబుతున్నమాట. అంతే తప్ప ఈ వార్నింగ్లు, హెచ్చరికలు, ఈ మాస్ వార్నింగ్లు ఇవే వీటితోటే కాలం గడిపేస్తున్నారేమో అనిపిస్తుంది. ఇంకా సబ్జెక్ట్లోకి వెళ్ళలేదు, ఒక బలమైన వాయిస్ ఇంకా వినిపించడం స్టార్ట్ చేయలేదు. మేబీ ఇంకా 4 ఏళ్ళ సమయం ఉంది కదా, అప్పుడే ఎందుకని అనుకుంటున్నారో ఏమో తెలియదు. కానీ ఓవరాల్గా ఈ లోపాలను సరి చేసుకోవాలి అనేది సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న అంశం.